యేసుక్రీస్తు మాత్రమే దేవుడు, ఇంకెవరు దేవుడు లేడు అని చెప్పేసి బైబిల్లో ఉంటుంది. ఉంటుందా?
చెప్పండి, నేను చెప్తానండి.
నేను అడుగుతున్నా ఇదే ప్రశ్న, మీరు చెప్పండి, ఉంటుందా ఉండదా?
లేదండి.
లేదు. ఏమని ఉంటుంది బైబిల్లో?
యేసుక్రీస్తు స్వయంగా చెప్పుకున్న మాట, నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము, నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి వద్దకు చేరలేరు అని చెప్పేసి చెప్పుకున్నారు. వాళ్ళ తండ్రి దేవుడు, వాళ్ళ తండ్రిని చేరుకోవటానికి ఇతను జస్ట్ మీడియేటర్ మాత్రమే. ఇంకా లిటరల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే బ్రోకర్.
మరి ఇంత మాట అన్నారు ఏంది?
బ్రోకర్ అంటే తప్పు మాట కాదండి, మధ్యవర్తిని ఇంకో అంతే.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, భూజనులందరూ ఆయన్ని చూసి రొమ్ము కొట్టుకొనెదురు అని బైబిల్ గ్రంథంలో యేసు క్రీస్తు రెండో రాకడ గురించి ప్రకటన గ్రంథంలో చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇదే విషయం ఖురాను గ్రంథం కూడా ఏకీభవిస్తుంది. ఈసా అలైహిస్సలాం వారి యొక్క రెండో రాకడ అనేది ఉంది అని అంతిమ దైవ గ్రంథమైనటువంటి దివ్య ఖురాన్ని కాస్త మనం పరిశీలించినట్లయితే ఖురాను గ్రంథంలోని సూర్య జుఖ్రుఫ్ సూర నంబర్ 43 ఆయత నంబర్ 61లో నిశ్చయంగా అతను ఈసా ప్రళయానికి ఒక సూచన కాబట్టి ఈ విషయంలో మీరు విభేదించకండి అని దైవం ఖురాన్లో తెలియజేస్తున్నాడు. ఈసా అలైహిస్సలాం వారు ప్రళయానికంటే ముందు వస్తారు, ఈ విషయంలో మీరు విభేదించకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాను గ్రంథంలో తెలియజేస్తున్నాడు ఈ విషయాన్ని. కాబట్టి ఈసా అలైహిస్సలాం యేసు క్రీస్తు రెండవ రాకడ అనేది ఉంది. ఇది ముస్లింల విశ్వాసం. ఖురాను గ్రంథంలో చాలా స్పష్టంగా ఉంది. హదీసు గ్రంథాల్లో ఇంకా స్పష్టంగా ఈసా అలైహిస్సలాం వారి యొక్క రెండో రాకడ గురించి తెలియజేయడం జరిగింది.